dondakaya fry అయితే రెడీ అయిపోయింది. ఎలా చేయాలో చూద్దాం పదండి. అండి, ఈరోజైతే నేను దొండకాయ ఫ్రై చేద్దామని అనుకున్నాను. ఈ దొండకాయ ఫ్రై ఎలా చేయాలో మీకు చూపించేస్తాను. నేను దొండకాయలు తీసుకున్నాను కదండి. దొండకాయలు అయితే నేను ముందు 2-3 సార్లు కడిగాను. అయితే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మనం ఇంకా నీట్గా కడుక్కోవాలండి. కొంచెం ఉప్పు వేసి కడుక్కోవాలండి. చూడండి, నేను అయితే నీటిలో వేసాను. నీటిలో వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు తీసుకోవాలి, కొంచెం సాల్ట్ తీసుకుని ఈ సాల్ట్ ఇలా వేసుకొని ఇలా కడుక్కోవడం వల్ల మనకి హెల్త్కి మంచిది. అంటే ఇలా కడుక్కోవడం వల్ల శుభ్రంగా ఉంటాయి అన్నమాట. ఇలా మనం నీట్గా కడిగేసుకుని కాలం కాబట్టి మనం చాలా నీట్గా చేసుకోవాలి. అయితే నేను తీసుకున్నాను కదా దొండకాయ ఫ్రై అయితే ఉల్లిపాయలు వేసి చేస్తే కొంచెం గ్రేవీలా వస్తుంది, అంటే కొంచెం ఎక్కువ కర్రీలా అవుతుంది. అందుకని దొండకాయ ఫ్రై ఎప్పుడు కూడా నేను ఆనియన్స్తో వండుతాను. చూడండి, చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి, ఎందుకంటే ఫ్రై కదా, గమ్మున తొందరగా మగ్గుతుంది. అందుకని చిన్న చిన్న ముక్కలే కోసుకుంటున్నాను నేను. పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను నేను. ఇలా మూడు ముక్కలు కోసుకోవాలి, ఎందుకంటే నేనైతే బద్దలు కోయను. ఇలా దొండకాయలు అయితే నేను తీసుకున్నానండి. దొండకాయలు అయితే ఇలా కోసుకోవాలి. ఫ్రై కాబట్టి మన ఇష్టం అది. ఇలా కోసుకుంటారు కొంతమంది, కొంతమంది చక్రాలు కోసుకుంటారు. నేనైతే 2 ముక్కలు కోసి ఇలా 3 బద్దలు కోసుకుంటాను, ఎందుకంటే తొందరగా నూనెలో మగ్గుతాయి కాబట్టి. చూడండి, ఇలా సన్నంగా కోసుకొని దొండకాయలు తీసుకున్నాను కదండి.
సన్నంగా కోసుకోవాలి.
అయితే నేను సన్నగా ముక్కలు కోసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇంకో దొండకాయ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు మీకు చూపించేస్తాను వచ్చేయండి. నేను దొండకాయ ముక్కలు తీసుకున్నాను, సన్నగా కోసి ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇవన్నీ చిన్న ముక్కలు చేసుకుని పెట్టుకుని తీసుకున్నాను. ఆవాలు, ఎండుమిరగాయలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, అలాగే ఉల్లిపాయలు ఒలుచుకుని పెట్టుకున్నాను. తర్వాత ఒక ఆయిల్ తీసుకున్నాను. తర్వాత కొంచెం పసుపు, తర్వాత కొంచెం కారం తీసుకున్నాను. రెండు కరివేపాకు రబ్బలు తీసుకోండి. నేనైతే గ్యాస్ వెలిగించుకున్నానండి. చూడండి, బాండి పెట్టుకున్నాను. నేనైతే గ్యాస్ వెలిగించి బాండి పెట్టాను కదండి. బాండి అయితే వేడెక్కింది. చూడండి, ఆయిల్ వేస్తున్నాను నేను. కొంచెం ఆయిల్ చూసుకోండి. ఆయిల్ వేడెక్కినప్పుడు మనం ఫస్ట్ అయితే తాలింపులు తీసుకున్నాం కదా, ఈ ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ. ఇది ఆయిల్ వేడెక్కిన తర్వాత వేయాలి. కొంచెం చూడండి, ఇలా తాలింపులు వేసుకున్నాను. అలాగే కొంచెం శనగపప్పు కూడా వేసుకోవాలి. చూడండి, అలాగే కొంచెం ఎల్లుల్లిపాయలు, నేను ఎల్లుల్లిపాయలు గుడ్లు అయితే ఒలుచుకొని వేసుకున్నాను. చూడండి, తాలింపులు వేసుకున్నాను కదండి. తాలింపులు అన్నీ వేగినాయి. వేగినప్పుడు ఇలా ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి మనం. అంటే మనకి ఎన్ని కావాలంటే అన్నీ వేసుకోవచ్చు ముక్కలు. అంటే కొంచెం వేసుకుని ఇలా బాగా కలుపుకున్నప్పుడు బాగా మగ్గించుకోవాలండి. ఇలా కలుపుకొని మూత పెట్టుకుంటే ఒక 5 నిమిషాల్లో మనకు ఉల్లిపాయలు అనేది బాగా మగ్గుతాయి అన్నమాట. అయితే ఇగో ఉల్లిపాయలు వేపుకున్నాను, తాలింపులు ఉల్లిపాయలు అన్నీ వేపుకున్నాను. ఇలా దగ్గరగా అయితే మగ్గిపోయినాయి కదా ఉల్లిపాయలు. ఇలా మగ్గిపోయినప్పుడు ఇలా దొండకాయ ముక్కలు తీసుకుని ఇలా వేసుకోవాలి.
ఇలా చూడండి, దొండకాయ ముక్కలు ఇలా సన్నంగా కోసుకుని ఇలా వేసుకోవాలి. వేసుకున్నప్పుడు మనం ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు వేసుకోవడం వల్ల తొందరగా మగ్గుతుంది అన్నమాట. చూడండి, అంటే నాకు కొంచెం వేసాను, సరిపోకపోతే తర్వాత మనం వేసుకోవచ్చు. నేనైతే కొబ్బరికాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలు చేసుకు పెట్టుకున్నాను కదండి. ఇవి అయితే ఇలా వేయకూడదు, ఇలా మిక్సీలో వేసుకోవాలి. మిక్సీ చేసుకుంటే కొంచెం అది కోరినట్టు వస్తుంది అనమాట. కోరినట్టు వచ్చినప్పుడు దీంట్లోకి బాగుంటుంది. చూసారా కూరలా వచ్చింది. ఇదిగోండి, నేనైతే ఇందాక కొబ్బరికాయ ముక్కలు తీసుకున్నాను కదా, ఇదైతే కూర చేసుకుని పెట్టుకున్నాను నేను. ఇలా కూర వేసుకోవడం వల్ల కొబ్బరి కూర దొండకాయ కూరలో చాలా కమ్మతనం వస్తుంది అనమాట అండి. కొబ్బరి కూర లాస్ట్లో వేసుకోవాలి, అంటే ముందుగా అయితే బాగా డ్రై అయిపోద్ది. ముందు ఎప్పుడు వేయకూడదు కొబ్బరి కూర. ఒక 5 నిమిషాల్లో తయారైపోయింది అన్న టైంలో కొబ్బరి కూర వేసుకుంటే కొంచెం బాగుంటుంది అనమాట. ఫ్రై అయితే దగ్గరికి అయిపోయింది చూడండి, బాగా దగ్గరికి అయింది. దాంట్లో మనం ఇందాక వేసుకున్నాం కదా, కొంచెం పసుపు వేసుకుంటున్నాను చూడండి. పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకుని కలిపాను నేను ఇలాగా. అలాగే కొంచెం కొబ్బరి కూర కూడా తీసుకున్నాను. ఈ కొబ్బరి కూర కూడా ఇంట్లోనే వేసేసుకోవాలి, అప్పుడు మగ్గుతుంది అనమాట. చూడండి, కొబ్బరి కూర ఇలా వేసుకోవడం వల్ల, ఎందుకంటే ముందుగా వేసుకుంటే డ్రై అవుతుంది, అందుకని సగం అయినప్పుడు ఇంకా దగ్గరికి వచ్చేసినప్పుడు మనం కొబ్బరి కూర వేసుకోవాలన్నమాట. ఇది చూసారా కర్రీ ఎంత బాగా కనపడుతుందో ఫ్రై. అంటే ఇది ఫ్రైలో కొబ్బరి కూర వేసుకోవడం అనేది కొంచెం కమ్మతనం ఉంటుంది. వెల్లుల్లిపాయ గుడ్లు వేసాను, కొబ్బరి కూర వేసాను, అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసాను, అలాగే పోపు గింజలు వేసాను. ఎందుకంటే టేస్ట్ ఎక్కువగా ఉంటుంది అనమాట. ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇంకొక 5 నిమిషాలు మగ్గింది. అంటే కొబ్బరి కూర వేసాం కదా, కొబ్బరి కూర వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఒక 5 నిమిషాలు ఉంచుకోవచ్చు. ఉంచుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు తీసేసుకోవచ్చు. దగ్గరికి అయిపోయినట్టే ఇంకా కర్రీ అయితే తయారైపోయింది. ఇదిగోండి దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అయితే ఎంత బాగుందంటే చాలా బాగుంది, చాలా టేస్టీగా వచ్చింది. దొండకాయ ఫ్రై చేసే విధానం అయితే ఇలా అండి, రెడీ అయిపోయింది. నోరూరించే దొండకాయ ఫ్రై తోటి మేము భోంచేస్తాం ఈరోజు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.